హాయ్, ఎలా ఉన్నారు? మా పిల్లలు కూల్ కూల్గా స్వీట్ అడిగారండి. ఇప్పుడు నేను ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. రస్కులతో rusk pudding చేస్తున్నాను. ఈ రస్కుల్ని కాస్త వేపుకుంటే టేస్ట్ మరీ బాగుంటుందని బ్రిటానియా రస్కులు తీసుకున్నానండి. దీనిలో యాలకుల ఫ్లేవర్ కూడా ఉంటుంది కదా, టేస్ట్ మరింత బాగుంటుంది. ఒక కళాయి పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి, నూనె యాడ్ చేసుకున్నానండి. వీటిలో ఫ్రై చేస్తే రస్కు టేస్ట్ మరింత బాగుంటుంది. మనం తీసుకున్న రస్కుల్ని కాస్త నూనె హీట్ అయ్యాక అందులో వేసి జస్ట్ టూ మినిట్స్లో ఫ్రై అయిపోతాయండి. మీరు చూసుకోకపోతే మాడిపోతాయి. అప్పుడు rusk pudding టేస్ట్ మొత్తం మారిపోతుంది. జస్ట్ ఇలా టర్న్ చేసుకుంటే ఆ హీట్కే ఫ్రై అయిపోతాయి. అవన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ పాలను తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ పాలు మరగనిస్తూ ఉండాలి. ఈలోపు మనం బౌల్లోకి three tablespoon vanilla custard powder తీసుకోవాలండి. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్లో తీసుకోండి. నేనైతే వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. మనం కొద్దిగా పాలని ఈ కస్టర్డ్ పౌడర్లోకి యాడ్ చేసుకుని ఉండలు లేకుండా మొత్తం పౌడర్ అంతా కరిగే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మన పాలు పొంగొస్తున్నాయి కదా. ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరగనిస్తూ ఉండాలి. ఆ తర్వాత మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పాలను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ముప్పావు కప్పు పంచదార తీసుకుని దీంట్లో యాడ్ చేసుకున్నాను. మీ స్వీట్నెస్ బట్టి మీరు పంచదారని యాడ్ చేసుకోవచ్చండి. One tablespoon vanilla essence కూడా యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుని పంచదార కరిగే వరకు అలా తిప్పుతూ కలుపుతూ ఉండండి. ఈ పాలన్నీ కాస్త చిక్కపడే వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, పాలు ఈ కన్సిస్టెన్సీలో వచ్చి చిక్కపడితే సరిపోతుంది. బాగా చల్లారే వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇదంతా చల్లారాక వేరొక బౌల్ తీసుకుని కొద్దిగా మనం ఈ కస్టర్డ్ పాలని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, ఆ రస్కుల్ని ఒక్కొక్కటిగా ఒక లేయర్గా ఇలా వేసుకుని తర్వాత మళ్ళీ కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న రస్కులన్నింటినీ యాడ్ చేసుకుని కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. వీటిని మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత మూత తీసి చూడండి, బాగా కూల్ అయ్యి ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన rusk pudding రెడీ అయింది. మా పిల్లలైతే కూల్ కూల్గా భలే తిన్నారండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూల్ కూల్గా ఈ rusk pudding తినిపించండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి.
నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.